నర్సంపేట నియోజకవర్గం సహా పలు ప్రాంతాల్లో తాళాలు వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురి ముఠాను పోలీసులు అదుపులోకి సంబంధించి తీసుకున్నారు. ఈ ఘటనకు నర్సంపేట పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఒక గ్రూప్గా ఏర్పడి ముగ్గురు మహిళలు, ఇద్దరు పురుషులు తాళం వేసి ఉన్న ఇండ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నట్లు ఏసీపీ రవీందర్ తెలిపారు. వీరిలో మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఎండి ఇమ్రాన్ సూత్రధారి కాగా, అదే జిల్లాకు చెందిన మాదాసు భార్గవి, నవీన్లు అతనితో చేతులు కలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన బత్తుల రాజేశ్వరి, కుంజ విజయ్తో కలిసి రాత్రి దొంగతనాలకు పాల్పడ్డారు.
ఈ పక్క పక్కనే ఉంటుంది సార్. రవి ఉంది.
ఒకటే.
అట్లనే టీం.
దగ్గర అంటే వాళ్ళు దోస్తాను చిన్నప్పటి నుంచి 7 ఇయర్స్.
వాళ్ళ ఫ్రెండ్స్ ఇమ్రాన్, నవీన్ ఫ్రెండ్స్ అన్నట్టు.
గంజాయి.
చెప్పాలా? నర్సంపేట సబ్ డివిజన్ ఏరియాలోని గ్రామాల్లో గత కొంతకాలంగా వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. గతంలో ఇమ్రాన్ కొన్ని కమిట్ చేసి ఒకటే ఏమైనా ఒకటే చేసింది, మిగతా వాళ్ళంతా ఫ్రెష్ క్యాండ్. అది పెద్దది, అది అఫెన్స్, అది కేసు కాలేదు. ఇది చిన్నది, ఇది కుదరొకటి. దానికోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నాము.
ఇమ్రాన్ మీద సీట్స్ ఉన్నాయి సార్. మా మహబూబాబాద్ ఏరియాలో సీట్ ఉన్నారు. ఒక
వీళ్ళు ఇక ఈ ఏటు నవీన్ భార్యనే భార్గవి, మాదాస్ భార్గవి A3. వీళ్ళైతే అక్కడ ఒక చోటనే ఉంటారు. ఈ వాళ్ళ ఆమెకు సిస్టర్స్ అవుతారు వీళ్ళు. 4, 5 కూడా వాళ్ళ రాజేశ్వరిను విజయ అనే వాళ్ళు సిస్టర్స్ అవుతారు. వాళ్ళకు పాల్వంచ కొత్తగూడ ఏరియాలో ఉంటారు. ఫోన్లలో కలుసుకొని వాళ్ళు ప్లాన్ చేసుకొని ఫలానా టౌన్ పోవాలా, ఫలానా విలేజ్ పోవాలని చెప్పి
ఓన్ సిస్టర్ సార్ వీళ్ళు పోయి ఉన్నట్టున్నారు కదా.
అక్కజల్లెళ్ళ పిల్లలు అన్నమాట. కుంజా వాళ్ళ ఇంటి పేరు.
భార్గవి కూడా పోయే
భార్గవి, విజయ ఓన్ సిస్టర్.
భార్గవి
లేదు లేదు, ఆమె కోయా కాబట్టి inter caste marriage.
నవీన్ భార్గవి చేసుకున్నాడు, Love marriage చేసుకున్నాడు.
Love marriage.
గ్రామాలలో మరియు చుట్టుపక్కల మహబాద్, ఖానాపూర్ ఏరియాల లోపల వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. గత ఆగస్టు నెలలో కూడా జరిగినవి. వీటి గురించి మా సిఐ మరియు ఎస్ఐ గారు వాళ్ళు తీసినటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఒక దొంగల ముఠా ఏర్పడి దొంగతనాలు చేస్తున్నాడని తెలిసింది. ఇందులో ముఖ్యంగా A1 Mohammed Imran అని, మరి అతని స్నేహితుడు మాదాస్ నవీన్ అని, వీళ్ళు ఇంకా ముగ్గురు లేడీస్తో కూడా ముఠా కట్టారు. అందులో ఈ నవీన్ భార్య భార్గవి, ఆమె చెల్లెళ్ళు విజయ, రాజేశ్వరి అని వాళ్ళు, వీళ్ళు ఐదుగురు ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళంతా కూడా మా మహబూబాద్ పాల్వంచ ఏరియా వాళ్ళు. అక్కడ నుంచి ఒక ఆటోలో వచ్చి మరి ఇమ్రాన్ అతను A1 motor cycle వచ్చి ముందు పోయి ఆయన హౌస్ బ్రేక్ చేసి చేస్తుంటాడు. అట్లా నర్సంపేటలో కూడా జ్యువెలరీ షాప్లో దొంగతనం చేశారు వీళ్ళు. పాకాల రోడ్లో ఉండే జ్యువెలరీ షాప్లో దొంగతనాలు చేశారు. ఈ మహబూబాద్ ఏరియాలో కూడా 2 దొంగతనాలు చేశారు. ఖానాపూర్ ఏరియాలో కూడా ఒక దొంగతనం చేశారు. ఈ అన్నింటికి కూడా మేము వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేట్ చేసి ప్రాపర్టీని రికవరీ చేసినాం. టోటల్ ప్రాపర్టీ వచ్చి gold ornaments 2.2 tolas 2 grams, 2 tolas 2 grams gold ornaments, silver ornament 38 tolas, కొంత 38 తులాస్.
38
ఇవన్నీ కలిపి వర్త్ రూపీస్ ఒక 4,30,000 రూపీస్ అవుతాయి.
4 lakhs.
అంటే ఇది కొన్ని ఆర్నమెంట్స్ను వాళ్ళు అమ్ముకొని ఆ డబ్బు ద్వారా ఈ ఆటోను మోటార్ సైకిల్ పర్చేజ్ చేశారు. పర్చేజ్ చేసి మిగతా అఫెన్సులు చేశారు. అయితే ఈ మోటార్ సైకిళ్ళను కూడా క్రైమ్ వెహికల్ కాబట్టి మోటార్ సైకిల్ ఆటోలను కూడా సీజ్ చేశాము. రిమైనింగ్ 1,50,000 అమౌంట్కు గోల్డ్ అండ్ సిల్వర్ ఈ ఆర్నమెంట్స్ను మేము సీజ్ చేశాము. అందరినీ ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
టోటల్ సిల్వర్ నుండి గోల్డ్ కలిపి sir.
Total worth rupees 4,30,000 rupees.
1,34.
అందులోకి వెళ్ళి 2,70,000 దాకా ఈ వెహికల్స్ పర్చేజ్ చేశారు వాళ్ళు.
2 lakhs 70.
Remaining దానికి మనం 38 tolas silver, 2 tolas 2 grams gold ornaments మనం రికవరీ చేసినాం వాళ్ళ దగ్గర. ఆటో మోటార్ సైకిల్ కూడా సీజ్ చేసినాం.